హాయ్ అండి, నేను మీ శాంతిని, bharathi prints unit నుండి. ఈరోజు నేను మళ్ళీ కొన్ని అన్ని వెరైటీలు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు ఒక రెండు మూడు వెరైటీలన్నా మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ORGANZA శారీస్ తోటి స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ మీ శారీస్ బాగుంటున్నాయండి, కానీ లొకేషన్ ఎక్కడ, ఇలా ఎక్కువగా కాల్స్ కానీ మెసేజెస్ కానీ ఇవే వస్తున్నాయి. మా లొకేషన్ వచ్చి నిజామాబాద్ జిల్లా బోధన్ అండి. బోధన్ టౌన్లో నేను పెట్టాను ఈ యూనిట్ని. నిజామాబాద్ జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు, లేదంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించినా సరే నేను పంపిస్తాను శారీస్. మీ డిజైన్స్ అన్నీ చాలా బాగుంటున్నాయని అలా నాకు కామెంట్స్ వచ్చినట్టు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా సాటిస్ఫైడ్గా చాలా బాగుందండి, నేను కట్టుకుంటే చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయని అలా చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము కొత్తగా స్టార్ట్ చేసాము నిజామాబాద్ జిల్లాలో. ఇది చూడండి, లైట్ మెహందీ గ్రీన్కి రెడ్ అండి. కింద ఇలా బార్డర్ వచ్చినా కూడా మళ్ళీ మోటివ్స్ ఇచ్చి ఇట్లా జస్ట్ ఇలా ఇచ్చాను డిజైన్ చేయడం. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. బ్లౌజ్ మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఉంటుంది. శారీస్ గురించి లేడీస్కి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదు, ఆ సంగతి నాకు తెలుసండి. కాకపోతే నేను కూడా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అందుకనే నాకు వీడియో తీయడం కొంచెం. ఇది చూడండి, అన్ని డిజైన్స్ కొంచెం ఏదో ఒకటి వెరైటీ వెరైటీగా ఉండేటట్టుగానే చూస్తున్నాను నేను. గ్రీన్ ప్యారెట్ గ్రీన్ శారీ పైన లైట్ ఆరెంజ్ కనకాంబరం కలర్ అంటారు కదండి, లైట్ ఆరెంజ్ తోటి డిజైన్ చేశాను. బ్లౌజ్ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసాను. ఈ బార్డర్లో ఏ డిజైన్ అయితే ఉందో దాంతో ఆల్ ఓవర్ ఇచ్చేసాను. పళ్ళు ఇలా ఉంటుంది, చాలా నైస్గా క్లాస్గా క్లాసీ లుక్ ఉంటాయండి. ఈ ORGANZA శారీస్ ఎప్పుడైనా కానీ క్లాసీ లుక్ వస్తాయి. బ్లాక్ బ్లాక్ ఎప్పుడు టెంప్ట్ అవ్వని వాళ్ళు ఉండరు. బ్లాక్ బ్లాక్ కట్టకుండా ఉండేవాళ్ళు ఉంటారు, బ్లాక్ నేను అసలు కట్టనండి అనేవాళ్ళు ఉంటారు. కానీ బ్లాక్ చూడంగానే టెంప్ట్ అయ్యేవాళ్ళు కూడా అలానే ఎక్కువ మంది ఉంటారు. ఇది చూడండి, కొంచెం పెయింటింగ్ డిజైన్లో ఇచ్చాను.
బ్లాక్ శారీని గ్రే కలర్ తోటి, గ్రే అండ్ లైట్ గ్రీన్, అంటే గ్రీన్ అంటే కూడా అది అంటే పేస్టల్ షేడ్ గ్రీన్ తోటి ఇచ్చానండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా మొత్తం డాట్స్ ఇచ్చేసాను. హ్యాండ్స్కి చిన్న కింద ఏదైతే ఇచ్చానో టెంపుల్ బార్డర్ చిన్నది అది ఇచ్చేసాను. చాలా నైస్గా బాగుందండి, క్లాస్గా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకుంటారని చెప్పేసి నేను అంటున్నాను. ఇది కూడా చూడండి, ఇది మంచి బ్రైట్ ఆరెంజ్కి డీప్ యాష్ కాంబినేషన్ అండి. డీప్ ఆరెంజ్ శారీ, యాష్ కూడా డీప్ ఇచ్చాను. మంచి ఆరెంజ్ వచ్చిందండి. దీనిపైన సన్న బుట్ట ఇచ్చాను, చాలా క్లాస్గా ఉందండి ఇది శారీ. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా. ఇది చూడండి, అసలు light onion colour, onion pink, onion pink పైన సేమ్ ఆనియన్ పింక్ తోటి నేను డిజైన్ చేశాను. బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే ఇచ్చానండి, అంటే కట్ చేయలేదు నేను బ్లౌజ్ని. ఆనియన్ పింక్ పైన ఆనియన్ పింక్తోనే డిజైన్ చేశాను మొత్తం. మళ్ళీ పైనుంచి క్రీమ్ కలర్ తోటి బుటీస్ ఇచ్చాను. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, ఇలా ప్లెయిన్ చేశాను. ప్లెయిన్ చేసి దానికి బోర్డర్, ఈ బోర్డర్ అయితే ఇచ్చాను. మన శారీస్ అనేది మీకు తెలుసు కదండి, సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. అలాగే నేను కట్టుకున్న శారీని కూడా ఇది నేను డిజైన్ చేసిందేనండి. ఇది మంగళగిరి పట్టు శారీస్ ఉంటాయి కదండి, మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ ఇది నాది. మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీని ఇలా హాఫ్ అండ్ హాఫ్గా నేను డిజైన్ చేశాను. నేను బ్లౌజ్ వేరేది వేసుకున్నానండి, అందులో వచ్చిన విత్ బ్లౌజ్ని కాకుండా విత్ బ్లౌజ్ని కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు కావాలంటే.
ఇది చూడండి షిబోరి, జస్ట్ లైట్గా ఇచ్చానండి షిబోరిని, ఓవర్గా ఇవ్వకుండా. పళ్ళు, వన్ సైడ్ బార్డర్, బ్లౌజ్ చాలా క్లాస్గా ఉందండి. కలర్ లైట్ బ్రౌన్ కలర్కి ఇది మెజంతా, లైట్ మెజంతా టైప్లో, మెరూన్ టైప్లో, ఆ టైప్లో ఉంది షిబోరి కలర్. చాలా సూపర్గా క్లాసీ లుక్ ఉందండి. ఇది వచ్చి మీకు లెహరియా జార్జెట్లోనే నేను లంగావోణి టైప్ చేశానండి, హాఫ్ అండ్ హాఫ్. చాలా బాగుందండి. రెడ్ బ్లూ కాంబినేషన్లో చాలా బ్రైట్ కాంబినేషన్ ఇది. రెడ్ ఇలా చుట్టూ తిరిగేదంతా రెడ్ వస్తుందండి. మనకి స్ప్లీట్ స్పాట్లో ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా రిచ్ లుక్తో కొంచెం ఎక్కువగా బ్రైట్గా కావాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుందండి కాంబినేషన్. బ్రైట్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. రెడ్ అండ్ బ్లూ చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి అసలు డిజైన్ మనకి ఇంతవరకు కవర్ చేస్తుంది, చాలా బాగుంది. ఇంకా కొన్ని శారీస్ తోటి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. దీనికి బ్లౌజు ఇలా వచ్చిందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని చూద్దాం.